Praise the lord. ప్రభు ఈరోజు మనకు అనుగ్రహించిన మాటలు, యెహోవా కృప మన ఎడల హెచ్చుగానున్నది. దేవుని కృపకు మనం ఏమాత్రం పాత్రులము కాకపోయినప్పటికీ దేవుడు తన ఉచితమైన కృప ద్వారా మనల్ని రక్షించారు. తన ప్రాణమిచ్చి ప్రభు నిన్ను రక్షించుకున్నాడు అంటే ఆయన నీ పట్ల ఎంత ప్రేమ కలిగి ఉన్నాడో ఒకసారి ఆలోచించు. నీ చుట్టూ ఉన్నవారు నిన్ను ఒకవేళ తక్కువ చేసి మాట్లాడుతున్నారా, అవమానిస్తున్నారా, హేళన చేస్తున్నారా? అయినప్పటికీ నీవు బాధపడకు. నీ చుట్టూ ఉన్నవారు నిన్ను ఎంత తక్కువగా అంచనా వేసినా కృంగిపోకు. వారి అంచనాలపైన నీ జీవితం ఆధారపడి లేదు. దేవుడు నిన్ను హెచ్చించాలి అని నిర్ణయించుకుంటే దానికి అడ్డుపడడం ఎవ్వరికీ సాధ్యం కాదు. ఆయన సర్వశక్తిమంతుడు, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. కేవలం నీవు దేవునిపైన ఆధారపడి ఆయనకు నచ్చిన జీవితాన్ని జీవించడమే నీ నుండి నీ దేవుడు ఆశించేది. అలా నీవు ప్రభుకి మహిమకరముగా జీవించగలిగితే ఆయన తన కృపను ఎప్పుడూ నీ పట్ల హెచ్చుగా ఉంచుతాడు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమెన్.